యువత దేశానికి మూలస్తంభం వంటి వారని యావత్ ప్రపంచాన్ని తన మాటలతో ప్రభావితం చేసిన వివేకానందుని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు పిలుపునిచ్చారు. జిల్లా యువజన సర్వీసుల శాఖ సెట్రాజ్ ఆధ్వర్యంలో సోమవారం స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ వివేకానంద పార్కులో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, జిల్లా incharge collector Apoorva Bharat, Kakinada commissioner NVV Satyanarayana తదితరులు పూలమాలతో అలంకరించారు. అనంతరం సెట్రాజ్ సీఈఓ కాశీ విశ్వేశ్వర అధ్యక్షతన జరిగిన సభను ఉద్దేశించి ఎంపీ సానా సతీష్ బాబు మాట్లాడుతూ భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద అన్నారు. వివేకానంద శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం వంటి అంశాల ద్వారా యువతకు దిశానిర్దేశం చేసిన గొప్ప వ్యక్తిని, యువత మంచి ఆశయంతో ముందుకు వెళ్లాలని తన బోధనల ద్వారా చాటి చెప్పారన్నారు. ప్రయత్నం చేయకపోతే ఎంతటి ఆశయమైనా నీరు గారిపోతుందని ఆయన తెలిపారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున యువతకు నైపుణ్య శిక్షణ అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారన్నారు.
ఉపయోగం ఉండదు. మీకు భారతదేశంలో ప్రస్తుతం ఉన్న జనాభా ప్రకారం 65% మంది యువత ఉన్నారు, 35 సంవత్సరాల లోపల ఉన్నారు. అంటే భారతదేశం ప్రపంచంలో బలీయమైన దేశం, యువతతో నిండిన దేశం. మీ అందరి మీదే భారతదేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. అంచేతే గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువతకి ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టి యువతకి ప్రత్యేకంగా ఒక దిశానిర్దేశంతో ఏ విధంగా నైతిక విలువలతో ముందుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ప్రత్యేక కార్యక్రమాలు, సెపరేట్ డిపార్ట్మెంట్, యూత్ డిపార్ట్మెంట్స్ కూడా పెట్టడం జరిగింది. మేము ప్రత్యేకంగా కాకినాడలో మీ యువతకి చెప్పగలిగేది ఏమిటంటే, కాకినాడలో నా ఫౌండేషన్ నుంచి కానీ, కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా మీకు నేను తెలియజేసేది ఏమనగా, మీరు ఏ విధమైన
ఆయన పూర్తి పేరు నరేంద్రనాథ్ దత్త. మరి ఈయన కోల్కతాలో జన్మించారు. సో భారతదేశంలో కోల్కతాలో జన్మించిన ఆయన మన అందరి వాడని మనం చెప్పుకోవచ్చు. ఈయన చిన్నప్పటి నుంచి కూడా తెలివైన వారుగా ఉన్నారు. సో స్కూల్ అప్పటి నుంచి కూడా లైఫ్ గురించి, నిజం గురించి అన్న అన్వేషణలోని ఈయన జీవితాన్ని గడిపారు. మరి అందులో భాగంగానే రామకృష్ణ పరమహంస గారి శిష్యులుగా కూడా అయ్యారు. సో దాని ద్వారాగా రామకృష్ణ మిషన్ అనే సంస్థను కూడా తీసుకురావడం జరిగింది. మనకి ఎప్పుడు తెలియని నేను ఇన్స్పిరేషన్ అంటాం. మరి ఏ రకంగా ఇన్స్పిరేషన్ అనొచ్చు? ఆయన ఫస్ట్ కొటేషన్ అన్నారు, మనిషిలో ఉన్న ఒక నర్వస్ సిస్టమ్ అంతా కూడా స్టీల్ దై ఉండాలని చెప్పి.
ప్రియతమ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారికి, మరొక ముఖ్య అతిథి సోదరి ఎమ్మెల్సీ పద్మశ్రీ గారికి, commissioner Kakinada municipal corporation commissioner గారికి, సెట్రా సిఇఓ గారికి, ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన 39వ ఏటే మన మధ్య మరి మన అందరినీ వదిలి వెళ్ళటం జరిగింది. కానీ ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చూపించిన దారి యువతకి చాలా స్ఫూర్తి. ముఖ్యంగా భారతదేశం బానిస సంఖ్యలో నలిగిపోతున్నప్పుడు ఆయన ఒక ప్రశ్న ఆ రోజుల్లో వేశారు. ఈ దేశానికి అసమర్థులు కావాలా, ఉక్కు నరాలు ఉక్కు సంకల్పం ఉన్న యువత కావాలని మరి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా అది మరి ఈరోజు రాజ్య